హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నా దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది తెల్ల జిల్లేడు పువ్వు. ఈ తెల్ల జిల్లేడు పువ్వుకి చాలా విశిష్టత ఉంది. మన పురాణాల ప్రకారం ఈ పువ్వుని మనం శివుడికి కనుక అర్పించినట్టయితే చాలా మంచి జరుగుతుందని, మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ పువ్వుల్ని నేను మన పెద్ద పెద్ద దేవాలయాలల్లో శివలింగం మీద ఈ పువ్వుల్ని అలంకరించడం కూడా నేను చాలా యూట్యూబ్లో వీడియోస్లల్లో, మూవీస్లల్లో చూశాను. చాలా వరకు అయితే ఈ పువ్వులు శివుడికి అత్యంత ప్రీతి పాత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ పువ్వుకి ఎర్ర ఎర్ర జిల్లేడు కంటే, అంటే వంకాయ రంగులో ఉండే జిల్లేడు పువ్వు కంటే ఈ తెల్ల జిల్లేడుకి ఎక్కువ విశిష్టత ఉంటుంది. జిల్లేడు ఒత్తులతో కూడా మనం తెల్ల జిల్లేడు ఒత్తులతో పూజ చేసినా కానీ, ఆ ఒత్తులతో దీపం వెలిగించి పూజ చేసినా కానీ మంచి ఫలితం ఉంటుందని, మనకున్నటువంటి దోషాలు అనేవి పోతాయని చెప్పేసి చాలా వరకు నమ్ముతూ ఉంటారు. జిల్లేడు ఒత్తులు అంటేనే ఫేమస్, అందులో తెల్ల జిల్లేడు ఒత్తులు అంటే ఇంకా ఫేమస్. మా దగ్గర ఒక తెల్ల జిల్లేడు మొక్క ఉంది, దాని నుంచి నేను ఈరోజే తీసుకొచ్చాను. ఇంతవరకు నేను నా పూజలో జిల్లేడు పువ్వునైతే దేవుడికైతే సమర్పించలేదు. ఈరోజే దేవుడి కోసం తెల్ల జిల్లేడు పువ్వునైతే నేను కోసుకొచ్చేసాను చెట్టు నుంచి. ఈ పువ్వు నిండా చీమలు అయితే ఉన్నాయి. ఈ తెల్ల జిల్లేడు పాలు అనేది మనం అన్నంలో కలుపుకొని తిన్నా మరణిస్తారని చెప్పి అంటుంటారు. ఈ పాలు అనేవి కంట్లో పడ్డ కళ్ళు అనేవి పోతాయి అని చెప్తూ ఉంటారు. ఈ తెల్ల జిల్లేడు ఆకులలో ఆకులలో ఏదో ఉంటుంది ఆయుర్వేదం. తెల్ల జిల్లేడు వేర్లు, గింజలు, ఆకులు కూడా ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఈ జిల్లేడు పువ్వుల ప్రతి ఒక్క పువ్వు మీద చీమలు అయితే ఈ పువ్వుల మీద పారుతూ ఉన్నాయన్నమాట. తెల్ల జిల్లేడు మీద పారుతున్నాయి చీమలు, ఎర్ర చీమలు పారుతున్నాయి, బుడ్డ బుడ్డ చీమలు. ఈ పువ్వు మీద అవి చాలా జల్సాలు అయితే చేస్తున్నాయి ఎర్ర చీమలు. ఈ పువ్వులు మనం ఒక్కొక్కటిగా విడదీసి, ఇది మన ఇంట్లో ఉన్న చెంటు మల్లె ముద్ద టైప్లోనే చాలా మంచిగా చాలా గుండ్రంగా ఉంది చూడండి. ఇందులోనే మొగ్గలు ఉన్నాయి, ఇందులోనే పువ్వులు ఉన్నాయి. ఈ ఒక్కొక్క పువ్వు ముందుగా ఇచ్చుకొని వాడిపోయిందన్నమాట. ఇంకా ఇచ్చాల్సిన పువ్వులు ఉన్నాయి. మన ఇంట్లో చెంటు మల్లె ముద్ద, చెండు ముద్ద ఎలాగైతే ఉందో ఈ జిల్లేడు పూల ముద్ద కూడా అలాగే ఉంది. ఈ జిల్లేడు పువ్వులు శివుడికి ఎంతో ఇష్టమంట.
ఈ తెల్ల జిల్లేడు యొక్క వేరుతో మనం వినాయకుడిని తయారు చేసుకొని పూజించుకున్నా కానీ మంచిదంట. ఇలా శ్వేతార్క గన్ గణపతి అంటారు. అలా తెల్ల జిల్లేడు ఏరుతో వినాయకుడిని తయారు చేసుకుంటే ఆ వినాయకుడికి మనం పూజలు చేసుకుంటే మంచిది. కానీ అలాంటి దేవుడు మన ఇంట్లో ఉన్నప్పుడు మనం వేరే వారికి చెడు జరగాలని, వాళ్ళు ఇలా పాడైపోవాలి, నాశనం అయిపోవాలి, అది ఇది అని చెప్పేసి మనం వాళ్ళని శపించకూడదంట. ఎందుకంటే మనం తెల్ల జిల్లేడు గణపతిని మన ఇంట్లో పెట్టుకున్నాం కాబట్టి అలాంటివి మనం చేస్తే ఆ శాపనలు అనేవి మనకి రివర్స్ అయిపోయి మనకే తలుగుతాయని చెప్పేసి అంటుంటే నేనైతే విన్నాను ఫ్రెండ్స్. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ చాలా నిష్టగా చాలా బుద్ధిగా ఉండాలి. మన ఇంట్లో శ్వేతార్క గణపతి ఉన్నప్పుడు ఇలా జిల్లేడు యొక్క వేర్లు తెచ్చుకొని కూడా ఇంట్లో వేర్లకు వేర్లు కూడా దాచేసుకుంటూ ఉంటారు. ఆ వినాయకుడి రూపం కాకుండా కూడా అట్లా కూడా పూజ చేసుకున్నా కానీ మన మనసు అనేది చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉండాలి. ఇలాంటి శాపనార్థాలు పెట్టొద్దని చెప్పి అంటుంటారు ఫ్రెండ్స్. అయితే ఈ పువ్వులు ప్రత్యేకించి మన శివుడికి అయితే చాలా ఇష్టము. ఈ పువ్వుని ఒక్కొక్కటిగా విడదీసి మనం శివుడికి అయితే అర్పించుకోవచ్చు. ఈ పువ్వులతోని పూజ చేస్తే చాలా మంచిది అంటారు. ప్రత్యేకించి ఈ పువ్వుల్ని అమావాస్య రోజు, పున్నం రోజు శివుడికి సమర్పిస్తే ఇంకా మంచిదని చెప్తూ ఉంటారు. శివరాత్రి రోజున కనుక పర్వదినానికి శివుడికి ఇష్టమైనటువంటి పర్వదిన పండుగలల్లో ఇవి సమర్పిస్తే ఇంకా మంచిదని చెప్తుంటారు. కానీ పర్వదినం రోజుకల్లా మనకి ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు ఉంది, ఇరవై నాలుగో తారీఖు అమావాస్య ఉంది. ఆ రోజు మనం పూజ చేస్తామో చేయమో తెలియదు. మనం లేడీస్ కాబట్టి లేడీస్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా ఇంకెలా ఇంకేదైనా ఊరెళ్ళే పని ఉండొచ్చు, ఇంకా ఇంకేదైనా కావచ్చు. అందుకని చెప్పేసి మనం ఈరోజు మనకి తీరిక ఉన్నది, సమయం ఉన్నది, చెట్టు మీద పువ్వులు ఉన్నాయి కాబట్టి మనం పూజ చేసుకోవచ్చు. అప్పుడు అనుకో ఈ చెట్టు మీద పువ్వు చెట్టు మీద ఈ పువ్వులు అనేవి మనకి కావలసినప్పుడు అవి దొరకకపోవచ్చు. ఉన్నప్పుడే మనం పూజించుకుంటే సరిపోతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి నేను ఈ రోజుని తెల్ల జిల్లేడు పువ్వుతో నేను శివుడికి పూజ చేసుకోవాలి, అర్చన చేసుకోవాలని నేను అనుకోలేదు. నాకు అనుకోకుండా ఈ పువ్వు కనిపించేసింది. ఆ పువ్వుని వెంటనే నేను తిరిగి ఇంటికి తీసుకొచ్చుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన తెల్ల జిల్లేడు మొక్క యొక్క ఈ పూల ముద్దని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు కూడా దొరికితే మీరు కూడా ఈ తెల్ల జిల్లేడు పువ్వుని తీసుకొచ్చుకొని శివుడికి పూజించుకోండి. మీ కోరికలన్నీ తీరాలని దేవుణ్ణి కోరుకోండి. నాకున్న ఒకే ఒక కోరిక ఏంటంటే మా ఆయనకి జాబ్ రావాలని. Okay friends, bye.